వీడెవడండి రోడ్డు కట్టంగా స్కూటర్ పెట్టాడు? తీవేసుకుంటారు.
Hands up, hands up, hands up, hands up, hands up, hands up.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning sir. Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning. Hello, ఎవరు మాట్లాడేది? ఢిల్లీ నుంచి స్పెషల్ ఆఫీసర్ వస్తున్నాడా? ఓకే ఓకే, అవన్నీ నేను చూసుకుంటా కదా. ఓకే ఓకే ఓకే, చూసుకుంటాను.
Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
కూర్చోండి. చూడు మిస్టర్ అమర్నాథ్ రేపు ఢిల్లీ నుంచి స్పెషల్ ఆఫీసర్ వస్తున్నారట.
సార్, సార్,
మన హైదరాబాద్ సిబిఐ తరఫున అసిస్టెంట్స్ కావాలన్నారు. కమాన్, ఫైల్ ప్లే చేయండి.
ఇతను తెలుగు రాదు సార్.
ఇతని సంగతి ఏంటి?
ఈయన ఇంపార్టెంట్ ఆపరేషన్ మీద కెనడా వెళ్ళాడు సార్.
ఐసి. మరి ఇతను?
ఈయన చాలా ఎమోషనల్ సార్.
అయితే మనకొద్దు. నెక్స్ట్. మరి ఇతని సంగతి ఏంటి?
ఈయన ఫ్యామిలీతో న్యూజిలాండ్ వెళ్ళాడండి.
నెక్స్ట్.
Okay, good, very good, fantastic. వీళ్ళే 100% మనకు కావాల్సిన కరెక్ట్ పర్సన్స్. మన ప్రాజెక్టుకు వీళ్ళని మించిన వాళ్ళు ప్రపంచంలో లేరు. I want only these two fellows. <laughs> Good, very good, simply super. ఒకడు కొదమ సింహం, మరొకడు కొండవీటి సింహం. గుడ్. తణుకులో రైలు దోపిడీ జరిగినా, తాలిబాన్లో హైజాక్ అయినా క్షణంలో దుండగుల్ని పసిగట్టే సూపర్ కాప్స్ ముద్దు జగన్. దేశ సేవ కోసం ఎప్పుడు పిలిస్తే అప్పుడు సిద్ధంగా ఉండటానికి బాడీ బిల్డప్ చేస్తున్నారు చూసారా? Hats off.
రే గన్ను, ఈ దెబ్బకి నీ గన్ను తుస్సు.
మాటలు అనవసరం. కమాన్.
ఇది ఎంతో మంది క్రిమినల్స్ ని పట్టించాల్సిన చెయ్యిరా, అంత తేలిగ్గా వంచలేవు.
ఎంతో మంది టెర్రరిస్టులను మట్టి కనిపించాల్సిన చేయరా ఇది. ట్రై చేయి. కమాన్. సక్సెస్. గుర్తుందిగా పందెం?
గుర్తుందిలేవాయ్, రోజు చేసేదేగా. బట్టలు ఉతికి అంట్లు తోమి వంట చేయాలి. నువ్వు వచ్చి బాగా మెక్కుదు గాని. యాప్లీసులు ఎంతమ్మా?
10 రూపాయలు కోటి.
ఏంటి 10 రూపాయలు కోటే? రూపాయి 10 ఇవ్వా?
పోయా.
ఏంటో ఈ ధరలు.
హలో, మొత్తం డబ్బు, పాస్పోర్ట్, మిగిలిన అన్ని వివరాలు ఈ బ్రీఫ్ కేసులో ఉన్నాయి.
అలాగే మేడం.
బ్రీఫ్ కేస్ ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతున్నాను.
అబ్బా, సూపర్ ఫిగర్.
కొట్టుతుంది పొరిదెగ మస్తు మస్తుగుంది, తిని చూస్తే గుండె కొట్టుకుంది. పొరిదెగ మస్తు మస్తుగుంది, తిని చూస్తే గుండె కొట్టుకుంది. పొరిదెగ మస్తు మస్తుగుంది, తిని చూస్తే గుండె కొట్టుకుంది. కళ్ళే మాట వినవ చూస్తే రెప్పే మూయలేము అంతే. మత్తే జల్లుతుంది కాస్తే హిట్టయిపోయామింకా అంతే. అరే బాబు బుర్ర పాడు చేసే మనసే వెర్రి చిందులేసే. పొరిదెగ మస్తు మస్తుగుంది, తిని చూస్తే గుండె కొట్టుకుంది.
పాపా, మీ సూట్ కేసు, పాప మీ బ్రీఫ్ కేసు. పాపా ఆగు.
కొట్టుకుంది. పొరిదెగ మస్తు మస్తు మస్తు, పొరిదెగ మస్తు మస్తు మస్తు, పొరిదెగ మస్తు మస్తు మస్తు, పొరిదెగ మస్తు మస్తు మస్తు.
ఓ ఆటో ఆటో, ముందే జీపుని క్యాచ్ చేయాలి. చేస్.
అలాగే సార్.
అరే అరే నన్ను ఎక్కనివ్వరా, బ్రెయిన్లెస్ ఫెలో. ఛ, ఏ ఆటో ఆగు ఆగు ఆగు. చూడు బాబు, ఎర్ర జీపుని ఫాలో అవ్వాలి.
Okay sir.
నేను ఎక్కేంత వరకు కదలకో. ఇప్పుడు పద. రే ఒరే ఒరే, నువ్వెక్కడికి రా, బండి నడపకుండా. ఓరీడమ్మా కడుపు మాడ. అమ్మాయి, ఆ ముందెళ్ళి ఎర్ర జీపుని క్రాస్ చేయాలి. పద, నువ్వు స్పీడ్గా వెళ్ళి చెప్తాను. ఓరే, ఇది ఎల్బోర్డ్ గారా? బండి ఆపరా. ఆపో ఆపవా?
సెకండ్ గేర్ వేసుకో. నెమ్మది.
సరే, నేనే దిగిపోతా.
ఎవరే నువ్వు?
నేనెవరో తర్వాత చెప్తాను, ముందు ఆ జీపును ఫాలో.
దిగవే బాబు, దిగో.
నీ బండి ఎక్కినప్పుడు కదరా దిగటం, ముందు ఆ జీపును ఫాలో. ఒరేయ్, ఆ పాప వెళ్ళిపోతుంది. బ్రేక్ బ్రేక్.
అరగంట నుంచి బ్రేక్ ఫెయిల్ అయింది, ఏం చేస్తుంటే మధ్యలో నీ గొడవ ఏంటే బాబు, దిగో.
ఒరే దరిద్రుడా, బ్రేక్ ఫెయిల్ అయిన విషయం ముందు చెప్పాలి కదరా, కొంచెం స్లో చేయరా. అయ్య బాబోయ్, అమ్మా, నడు విరిగిందిరా నాయన. అయ్యో, చ చ చ చ చచ్చాడు.
సూట్ కేసు ఓపెన్ చేయడానికి వీల్లేదు.
ఏయ్, డబ్బు కొట్టేడా కదరా, అమ్మాయి అడ్రస్ దొరుకుద్దేమని.
అడ్రస్ వెతకడానికి ఓపెన్ చేస్తే నువ్వే అడ్రస్ లేకుండా పోతావు.
అంటే
ఏ పుట్టలో ఏ పావుందో, ఏ బాక్సులో ఏ బాంబు ఉందో.
దీనిలో బాంబు ఉందంటావా?
ఉండొచ్చు, ఉండకపోవచ్చు. మన చేతులకి ఏం కట్టుకున్నావురా?
వాచీలురా.
పిచ్చి మొద్దు, బాంబుల్ని పేల్చే వాళ్ళని పట్టుకుంటామని చేతికి కంకణాలు కట్టుకున్నావురా.
అయితే
అలాంటి మనమే బాంబులకి బలైపోతే ఎలారా?
ఆహా, అరే రే, నీలాంటి మేధావి నాకు రూమ్మేట్ గా ఉండటం నిజంగా నాకు చాలా ఆనందంగా ఉందిరా. అయినా ఒక ఆడపిల్ల సూట్ కేసు ఉంచుకోవడం తప్పు కదంటావా?
ఆడపిల్ల నుంచుకుంటే తప్పు గానీ ఆడపిల్ల సూట్ కేసు ఉంచుకుంటే తప్పులేదురా.
కరెక్ట్.
అల్ఫా
అమ్మాయి పేరు అనుకుంటా. Number 7 Ameerpet.
Suit case ఇచ్చి నీ బరువు దించుకో, నీ టాలెంట్ ప్రూవ్ చేసుకో.
ఈ సూట్ కేసు తీసుకున్న డబ్బులు నాకు ఇచ్చేయ్.
అబ్బాచి, ఉన్నవే అమ్మలేక చేస్తుంటే కొన్నవి తిరిగి తీసుకోవాలా? ఇలా అయితే మేము దివాలా తీసినట్టే.
గొప్ప షాప్లే.
నమస్తే సార్. ఏంటి సూట్ కేసా, బ్రీఫ్ కేసా, హ్యాండ్ బ్యాగ్గా, జర్నీ బ్యాగ్గా?
నేను కొండాకు రాలేదు, మీది మీకు ఇవ్వడానికి వచ్చాను. ఈ బ్రీఫ్ కేస్ అల్ఫాదేగా?
అవును, ఆల్ఫాదే, విఐపి.
ఏ, ఆవిడ వి అయిపోయిన సంగతి మాకు ఎప్పుడు తెలుసాయి? మీ ఆల్ఫా బ్రీఫ్ కేసు మీరే తీసుకోండి.
అబ్బాచి, I'm sorry, no no no, నేను తీసుకోను.
ఏయ్, ఇది ఆల్ఫాదయ్యా, పాపం ఆడకూతురుది.
తెలుసు, ఇది మాదేనని తెలుసు, ఆల్ఫాదని ఇంకా బాగా తెలుసు, విఐపిదని అంతకంటే బాగా తెలుసు, కానీ మేము తీసుకోం.
అది కాదయ్యా, పాపం అమ్మాయి మర్చిపోయి వెళ్ళిపోతాను. సరే అమ్మాయి
దొరికింది కావచ్చు, దొంగిలించింది కావచ్చు, నేనమ్మిందే కావచ్చు, కానీ మేము తిరిగి తీసుకోం.
ఏయ్, అమ్మాయిని పిలవాయి, అమ్మాయితో మాడతాను.
అబ్బాచి, ఇది ఎలాంటి షాపు కాదండి. ఆ అమ్మాయి రాదు, ఈ అమ్మాయి రాదు, ఏ అమ్మాయి రాదు. వచ్చినా నేను చెప్పిందే చెబుతుంది, మీరు వెళ్ళొచ్చు.
ఓకే, మీ ఆల్ఫాకి బ్రీఫ్ కేసు కావాలంటే ఈ అడ్రస్కి వచ్చి తీసుకోమను. ఏం చేస్తాం?
ఆల్ఫా సూట్ కేసు పేరైతే అమ్మాయి పేరు అంటాడేమిటి? ఏమిటో అనేక సూట్ కేసులాగే ఇదో కేసు.
ఏమైందిరా?
అరే ఆ షాప్ వాడికి ఎంత పొగర్రా, ఈ బ్రీఫ్ కేస్ మీదేనండి తీసుకోండి తీసుకోడు, పైగా ఆల్ఫాని పిలవమంటే పిలవట్లేదు.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ పిల్లే చచ్చినట్టు మన రూమ్కి వచ్చి సారీ చెప్పేంత వరకు ఈ బ్రీఫ్ కేస్ మన దగ్గరే ఉంటుంది.
వద్దు ముద్దు, కొన్ని విషయాల్లో ఆవేశం పనికిరాదు. ఈ సూట్ కేసు ఇక్కడ ఉంటే మంచిది కాదు, మన సూట్ కేసుల మధ్యలో పెడదాం.
ఓకే.
నేను చార్మినార్ సిగరెట్ కాల్చినంత ఈజీగా వీడు చార్మినార్నే కాల్చేస్తాడేమో.
बर्बाद कर दूंगा, पूरे हैदराबाद को बर्बाद कर दूंगा।
నాశనం చేసేస్తాను, మొత్తం హైదరాబాద్ ని సర్వనాశనం చేసేస్తాను.
హైదరాబాద్ వాస్తు వీడికి నచ్చలేదేమో.
సార్, సార్ రామ్కోటికి సూట్ కేసు అందలేదంట, ఎవరో కొట్టేశారట.
डबिंग जगह रहो, क्या बोल रहा है?
रामकोट को सूटकेस नहीं मिला, कोई चुरा लिया।
क्या अबे साले?
तेरा बामर्दी।
अबे जाओ साले जाओ, पूरे शहर में ढूंढो।
అరే వెళ్ళండ్రా వెళ్ళండ్రా వెధవలారా, సిటీ అంతా వెతకండ్రా.
किसी भी हालत में मुझे वो सूटकेस मिलना चाहिए।
ఎటువంటి పరిస్థితుల్లోనూ ఆ సూట్ కేసు మనకు దొరికి తీరాలి.
పోలీసులకి దొరికితే ఈ తుగ్లగ్గాడికి ఊరేమో.
హలో ముద్దుకృష్ణ, మేము సిబిఐ నుంచి వస్తున్నాం. సిబిఐ ఆఫీసర్ గారు మిమ్మల్ని అర్జెంట్గా రమ్మంటున్నారు సార్.
గన్ జగన్, ఇన్నాళ్ళకి మీ సిబిఐ వాళ్ళకి మేము గుర్తొచ్చామా?
మా టాలెంట్ ఏంటో తెలుసుకోకుండా మమ్మల్ని సిబిఐలో చేరిన నెల రోజులకే గెంటేశారు.
నెలకు కాదు, వారానికి.
అదే.
సారీ సార్, అందుకని ఇప్పుడు బాధపడుతున్నారు. మిమ్మల్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేసి మమ్మల్ని తీసుకురమ్మన్నారు. మీరు మా కేసు టేకప్ చేయాలి సార్.
దేశం కోసం ఆఖరి రక్తపోటు వరకు త్యాగం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
మా గన్ మాటే నా మాట. ఇంకో గంటలో మేము సిబిఐ ఆఫీస్కి వస్తామని మీ చీఫ్తో చెప్పండి.